మీ Dasari Kavitha Dharmavaram నుంచి మీకు తెలుసు. ఈరోజు అయితే నేను శ్రీశైలం వచ్చి ఇది ఫిఫ్త్ డే అనమాట. సో శ్రీశైలం లొకేషన్లో ఆల్రెడీ వేరే వీడియోలో వేసాను. సో ముందుగా ఎందుకు వీడియో చేస్తున్నా అంటే, నేను శ్రీశైలం సుకుమారి, ధర్మవరం సుకుమారి అక్క టీంలో వచ్చి ఆమె నాకు సపోర్ట్గా తీసుకొచ్చి నాకు వచ్చి దర్శనం కానీ ఇవన్నీ సేవకి నాకు అవకాశం ఇచ్చింది అనమాట. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు. సో నెక్స్ట్ ఈ ఆటో అన్న పేరు Pradeep అన్న ఆటో. మేము వచ్చిన దగ్గర నుంచి అవుట్ సైడ్ కానీ బయట సైడ్ కానీ లోకల్లో కానీ శ్రీశైలంలో ప్రతి ఒక్కటి మాకు దగ్గర ఉండి, అంటే ఒక వేరే వ్యక్తి ఒక బాగా మంచిగా అందరికి చూపిస్తాడనే ఉద్దేశంతో మాకు దగ్గర ఉండి అన్న. ఈ అన్న ఆటో నెంబర్ అయితే B02056 అన్న ఆటో. అన్న పేరు Pradeep. నెంబర్ కింద డిస్ప్లే చేస్తా. నిన్న మాకు దగ్గర ఉండి శిఖరం కానీ పాతాళ గంగ కానీ ఆ తర్వాత పాదాల పంచదార కానీ లోకల్లో ప్రతి టెంపుల్ కానీ మొత్తం 10 టెంపుల్స్ ఉంటాయి. ఇంకా చూడాల్సి ఉన్నాయి, మాకు టైం లేక చూడలేదు. ఈ 10 సంబంధించింది మొత్తం టోటల్ ఈ Pradeep అన్న మాకు ఆటో దగ్గర ఉండి సో చూసుకొని మరీ తక్కువ కాస్ట్ లో బాగా మాకు చూపించాడు అనమాట. సో మాకు హ్యాపీగా ఉంది. అన్నకి మరి స్పెషల్ thanks. నేను ఈ వీడియో ఎందుకు చేశానంటే చాలా మంది తెలియక మోసపోతుంటారు ఆటో వాళ్ళతో కానీ దేని వల్ల కానీ. సో అందువల్ల నా ఫాలోవర్స్ కి ముఖ్యంగా నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే, మీరు ఎవరన్నా కానీ శ్రీశైలం వచ్చినప్పుడు ఈ అన్న నెంబర్, Pradeep అన్న నెంబర్ డిస్ప్లే చేస్తాను వీడియోలో. ఎవరన్నా ఉంటే వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ అన్నని కాంటాక్ట్ అయితే మీకు దగ్గర ఉంది ప్రతి ఒక్కటి మీకు దగ్గర ఉంది నీట్గా చూపిస్తారు.
ప్రైస్ తక్కువ ప్రైస్,
తక్కువ ప్రైస్ లో చూపిస్తాడు అనమాట. మీకు ఈ తక్కువ ప్రైస్ లో కానీ నీట్ గా ఒక మనిషిలాగా చూపిస్తాడు అనమాట. అంటే మన మన మనిషిలాగా ఫ్యామిలీ మెంబర్ లాగా చూపిస్తాడు కాబట్టి సో ఈ అన్న కాంటాక్ట్ అనేది ఖచ్చితంగా మీకు ఒకసారి చూసి మీ ఫ్యామిలీ మెంబర్ మీరు రెఫర్ చేస్తారు అన్నాను.
ఫ్యామిలీ నెంబర్.
ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్ శ్రీశైలంలో అంటే రాదు అనమాట. సో thank you అనమాట. ఉంటా
ఓకేనా?
ఒకసారి ఇక్కడ రండి బాబు.
కట్ చేయి, కట్ చేయి.
హాయ్, మీరు చెప్పారు కదా ముందు వీడియోలో ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. అన్న Pradeep అన్న చెప్పండి, మీరు మాకు ఎలా చూపిస్తారు, ఎలా మాటలు చెప్పండి. 5 డేస్ మీతో జర్నీ చేస్తాం కదా ఆటోలో.
మేడం, మీరు శ్రీశైలం వచ్చారు, మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మీరు శ్రీశైలం మల్లికార్జున స్వామి కాడికి వచ్చారు, అది కాకుండా సేవ చేయడానికి వచ్చారు. మీతో పాటు గ్రూప్లో ఓ 10 మెంబర్స్ 20 మెంబర్స్ తీసుకొచ్చారు. మీరు అందరూ మంచిగా సేవ చేశారు టెంపుల్ దగ్గర. కానీ మీరు ఇంకా బెస్ట్ ఇంకా తీసుకొని వచ్చి మల్లికార్జున స్వామి టెంపుల్కి వచ్చి ఇంకా బెస్ట్గా ఇంకా సేవ చేయాలని మా కోరిక. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లోకల్లో 5 టెంపుల్స్ ఉంటాయి శ్రీశైలంలో. ఆ 5 టెంపుల్స్ కూడా మేము మంచిగా మీ అందరికీ కూడా మీరు అడిగినట్టుగానే తక్కువ ప్రైస్లో లోకల్లో 5 టెంపుల్స్ ఉన్నాయి. 5 టెంపుల్ సాక్షి గణపతి, హటకేశ్వరం, లలితాదేవి పీఠం, పాలధార పంచదార, ఆలయ శిఖరం. ఈ 5 గుళ్ళు కూడా మీకు సేవ నిధులు కనుక మీకు మంచిగా చూపించాము. మీరు కూడా మంచిగా మమ్మల్ని అభినందించారు. దానికి కూడా మీకు thanks చెప్తున్నాను.
అంటే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టూరిజం వచ్చే వాళ్ళకి ఒక కాస్ట్ ఉంటుంది, సేవ చేసుకోవడానికి వాళ్ళకి తక్కువ వెళ్తారు. ఎందుకంటే సేవ చేసే వచ్చారు కాబట్టి వాళ్ళకి వీళ్ళు తక్కువ తీసుకెళ్తారనమాట. సో దాంట్లో కొంచెం ఇంకా మనకు తక్కువ తీసుకెళ్ళాడు అన్న. కాబట్టి అన్న నెంబర్ అయితే నేను డిస్ప్లే చేస్తాను. కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చిందంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వచ్చినప్పుడు అన్న విజిట్ చేయండి. మీకు దగ్గరుండి టోటల్ అయిపోయి మళ్ళీ డ్రాప్ చేసే వరకు మొత్తం చూసుకుంటారు అనమాట. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి చాలా బెస్ట్ ప్రైస్ అనమాట అన్నది. ఇంకేమైనా చెప్పగలుగుతారా? ఓకే, సరే. వీడియో.
Thank you.